వాచ్మెన్ నీ అనే ఒక దాసుడు ఉన్నాడు. సువార్త చెప్పినందుకు ఆయన జైల్లో పెట్టేశారు. అప్పుడు ఆయన ఏం చేశాడంటే, సరే నన్ను జైల్లో పెట్టుకోండి, ఇప్పుడు జైల్లో ఉన్న సువార్త చేస్తాను అన్నాడు ఆయన. ఒరేయ్, బయట సువార్త చేస్తున్నామని నిన్ను జైల్లో ఎత్తే మళ్ళీ జైల్లో సువార్త చేస్తున్నావు ఏంటంటే, నేను చెప్తానండి, నేను నాలుగు కోసేస్తామన్నారు. కోసారు, నాలుగు కోసారు, కోసారు. ఇప్పుడు చెప్పరా సువార్తను చేస్తానన్నాడు. చేయి తీసుకున్నాడు, రాయడం మొదలెట్టాడు. దేవునికి స్తోత్రం కలిగినగా. వాచ్మెన్ నీ నేను బయట చెప్తున్నానని జైల్లో వేశారు, జైల్లో సువార్త చెప్తానన్నాడు, జైల్లో సువార్త చెప్తున్నానని నాలుగు కోసారు, ఇప్పుడు నా చేత్తో చెప్తాను అని పుస్తకాలు రాసి చైనాను కదిలించేశాడు ఆయన. దేవునికి స్తోత్రం కలిగిన గాక. It's true, చదువుకోండి, ఉంటుంది. వీళ్ళు ఏం పనికి మాలిన సేవకులండి. భయ సువార్తకు భయపడుతున్నాడంటే, అవమానానికి భయపడుతున్నాడంటే, దెబ్బలకు భయపడుతున్నాడంటే వీడు అసలు సేవకుడేనా? వీడు అసలు పిలుపున్న పాస్టర్ అయినా వాడు కాదో. Wherever it may be, ఎక్కడైనా ప్రభువుని నియమించిన నియామకం బట్టి సువార్త చెప్పు. దేవునికి స్తోత్రం కలుగునుగా.